బన్న గణేష్ ఈవార నరస్ట్ తెలుసుకొని వచ్చావా లేక ఏమైనా దారి తప్పి వచ్చావా ఈ దేశ సరిహద్దుల లే గుండా పోతావ్ జాగ్రత్త రేయ్ బన్న నీ లాండి తాటాకు దప్పలకు వెదరేవాడు తాజరా ఈ డీసీపీ నీలాంటి లాండి గుండాలను గుండలు తీసి రక్తంతో భరత మాతను పుణితం చేస్తాను ఏ కళ్యాణ్ కొండ గుండా పగులుద్ది డిజెపి డిప్యూటీ కమిషనర్ పోలీస్ అద్దులి మీరావా ఎన్ని కంట్ర కింద ఏర్పాటు చేస్తున్న కొడకనుకుంటున్నావా గుడ్లు పీకేస్తా ఏ ఈ బండా గణేష్ గురించి నీకు తెలియదు అందుకే ఇలా చెలరేగిపోతున్నావు ఈ బండా గణేష్ తలుచుకుంటే నిన్ను ఇప్పుడు ఇక్కడ ఇరవై నాలుగు గంటలలో ఈ సిటీని వదిలేసి ఏ శ్రీకాకుళంలో ఉంటావు జాగ్రత్త ఇక్కడే ఉంటా నా దేశంలో నువ్వు వస్తానంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉంటా నీకు చేదప్పుడు పది గంటలుగా వారానికా నీ ఓపిక నీ ఓపిక ఉన్నప్పుడు కబ్బురు పెట్టు నేనే వస్తా ఏ సెంటర్ వస్తాగా వచ్చినా సరే నీలో ఒక్కడి మిగిలిన నీకంటూ ముందు నేను వచ్చిన నా ఒంటి మీద ఇంటి పని తీసేది కాళ్ళ దగ్గర పడేస్తా నాకు నీలాంటి మూడి వాళ్ళే కావాలిరా చావురు చూసినా ఏ పోలీస్ ఆఫీసర్ ఈ ఆఫీసర్నే చేతులు నిలకూడదు ఎవరైనా నిలబడితే చావే గుర్తుకు రావాలి కాసుకొని బతికే నీతో నాతో చాలెంజా బడా బడా పారించి నా చేతులు రాయింది రాజ్యాంగాన్ని తప్పుదో పండించిన నీ ఇలాంటి రౌడి నా కొడుకులను ఎన్నికల్ట్రో కింద ఏర్పరిచిన చేతులు రావి వద్దు పట్టుకోలేవు వెళ్ళు ఈ సిటీని వదిలే దూరంగా ఉండు కనీసం ప్రాణాలతో బతుకుంటావు నన్ను ఎదిరించే తమ్ము నీ ప్రభుత్వానికి లేదు నన్ను శాసించి నన్ను అరెస్ట్ చేసే మగతనం నీ పోలీస్ డిపార్ట్మెంట్ కి లేదు నన్ను శాసించే మగతనం నీ పోలీస్ డిపార్ట్మెంట్ కే లేదు ఎందుకంటే నీకు డిపార్ట్మెంట్ నెలకు లక్ష రూపాయలు ఇస్తే నేను పది లక్షలు లంచం ఇస్తున్నాను ఎంత కావాలో చెప్పు లక్షలా కావాలో చెప్పు నేను డబ్బు బండా నీ పక్కల పడుకుని అభిచారణం కొంటా మేమం కానీ నన్ను మాత్రం కొనలేవురా తప్పు చేయాలనే ఆలోచన వచ్చిన కంటికి ఎదురు పడ్డా నీ శవం కూడా దొరకదు మూర్ఖత్వం అది నా ఒండ్లో ఉందిరా ఏట్రా అది నా వంశంలో ఉందిరా నన్నెదిరించే అంత మొనగానివా అది నా తండ్రి పంజించిన రక్తరా చూస్తా వరకు అది చూస్తా చూస్తా చూడు వైపే చూడ రెండో వైపు చూడను మాడి మజాకి పోతానా కొడక రే అందరి గుండ నిమిషానికి సార్లు కొట్టుకుంటే నాది ముప్పై సార్లే కొట్టుకుంటుంది ముప్పై అది కాక డెబ్బై ఎక్కువ చేతికి వేదం ఎక్కువ తుపాకి పవర్ ఎక్కువ నేను కౌంటర్ కింద ఏది పరసనా కొడక నీ దమ్మెంత వరకు అది చూస్తా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న నా ఎనికంట లీస్ట్ చూడు ఆ దమ్ ఏంటో నీకేం అర్థమవుతుంది వెళ్ళురా వెళ్ళు ఇక్కడి నుంచైనా జాగ్రత్త పతుకో వెళ్ళు వస్తా వస్తా ఎల్లు ఈ దమ్మెంతవరకు నీ పోరేమిటో నేను చూస్తా నీ అంత చూస్తా వెళ్ళురా నా కొడక వెళ్ళు